Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఓకే. ఇంకోటేంటంటే ఇప్పుడు ఆయన పేరు లావుగుంటాడుగా బ్రో.
రసూల్పుర టింగ్ అదేంది వాని పేరు?
రింకు.
రింకు రింకు హిపోపోటమస్.
ఆ! <laughs>
అవునా, హిపోపోటమస్ లెక్కన ఉంటాడు సేమ్.
ఆ!
అది వేస్ట్ వాని గురించి మాట్లాడి.
దేనికని?
అది ఏందన్న వాడు మనిషేనా అసలు?
ఆ!
నాకు తెలిసి అయితే వాడు ఎవడి దగ్గర పుట్టిండో కానీ
<laughs>
అంత గలీజ్ ఉంటాడు వాడు. వాని జుట్టు, వాని డ్రెస్సు ఆ సేమ్ హిపోపోటమస్ లెక్క పంది లెక్క ఉంటాడు వాడు.
ఆ! ఆ!
దాంతో పాటు ఇంకోటి జుట్టు కలర్ వేసుకొని ఉంటుంది అమ్మాయి.
ఆ అమ్మాయి బక్కగుండిద్ది. ఇక్కడ దాకా షార్ట్‌లేసుకొనిద్ది.
పాపం అమ్మాయిది అయితే ఘోరం.
దేనికని?
ఆ అమ్మాయిది ఏదో వీడియో వైరల్ అయిందని చెప్పి పాపం.
ఆ! అంటే మనోడేనా గలీజ్ చేసిందంటారా?
లేదు వాడు కాదు, వాడికంత సీన్ లేదు.
ఆ! <laughs>
అంటే అన్న ఇగో వీళ్ళంతా మోడల్స్ అన్నట్టు. వీళ్ళకి ఎట్లా అంటే ఇక చిల్లరగా ఏముందన్న, ఇక చిల్లరగా వాళ్ళు ఇంట్లోకెళ్ళి వెళ్ళ దెంగితే అట్లా, ఇంట్లోకెళ్ళి వెళ్ళ దెంగితే ఇట్లా అవుతారు.
ఆ! ఆ! హ్మ్.
వాడిని అవతారం చూసైతే మనం చెప్పొచ్చు వాడు ఎంత గలీజ్గా చేసిండో.
ఆ! కానీ బానే సంపాదిస్తున్నాడు గదా! మనోడు ప్రమోషన్స్ అయితే బీభత్సంగా చేస్తున్నాడు. ప్రమోషన్స్ గాని, ఇంకోటి గాని.
అట్లనే ఇగో నా ప్రమోషన్స్ వస్తున్నాయి. ఇక చిల్లరగాళ్ళకి ఎట్లుంటుంది అన్న?
ఏదైతే ఇప్పుడు వాళ్ళు రిషి బ్యాచ్ ఉన్నారు గదా! ఏదైతే వాళ్ళు కంటెంట్ చేస్తారో యూట్యూబ్‌లో, అది ఏం కంటెంట్ బ్రో? ఇప్పుడు నాకైతే ఇప్పటిదాకా వాళ్ళ కంటెంటే నాకు అర్థం కాదసలు.
దానికి నాకు తెలిసి అయితే లేదన్నా నువ్వు చెప్తున్నావు దాన్ని కంటెంట్ అని, అది ఏ కంటెంటో నువ్వు నాకు చెప్పు, నేను దానికి ఆన్సర్ నేను ఇస్తాను.
అసలు ఆ కంటెంటే నాకు అర్థం కావట్లా. ఫస్ట్ అసలు వాళ్ళు చేసే వాళ్ళు అసలు 1 మిలియన్
అది ఫస్ట్ అది కంటెంటే కాదు, నాకు తెలిసినంత వరకు అది కంటెంటే కాదు.
హ్మ్. ఇప్పుడు 1,000,000 సబ్‌స్క్రైబర్ ఎలా గెయిన్ అయ్యారో నాకు తెలీదు. ఆ వ్యూస్ కూడా అలాగే వస్తున్నాయి వాళ్ళు చేసే ఆ!
చెత్త చెత్త.
ఆ!
ఏముందన్న, ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది, ఇక్కడ దాకా వేసుకుంటే ఎవరు చూడడు, ఇక్కడ దాకా వేసుకుంటే, ఇక్కడ దాకా వేసుకుంటే ఇట్లా పోయి ఇట్లా ఏలు పెడితే చూస్తాడు, మీద వాటి పిసుకుతే చూస్తారు, అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమవుతుంది నెక్స్ట్ అని అదైతే ఉంటుందో ఎగ్జైట్మెంట్, అది వాళ్ళు చూడనీకి అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అదే చేసారు. ట్రూత్ అండ్ డేర్ గేమ్ ఆడారు, ముద్దులు పెట్టుకోవాలి కొత్తగా.
హ్మ్. హ్మ్.
పబ్లిక్ ఏంటంటే అరే అమ్మా ఇట్లా కూడా చేయొచ్చా అని చెప్పి పబ్లిక్కి కొత్త.
హ్మ్.
ఇది చూసే మన సిటీలో ఎవరు చూడడు నాకు తెలిసి, మొత్తం బయటనే.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు డిస్ట్రిక్ట్స్ బయట, ఆంధ్ర సైడు, అటు సైడు శ్రీకాకుళం, అటు సైడ్ మొత్తం అంతా వైరల్ అయిపోతుంది కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు శ్రీకాకుళం అని నేను తక్కువ చేస్తలేను వీళ్ళని.
హ్మ్. అవునవును.
ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మన సిటీ వాళ్ళకి కల్చర్ తెలుసు కాబట్టి ఓకే, బయట వాళ్ళు ఎవరైతే ఉన్నారో, విలేజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియదు, వాళ్ళకి కొత్తగా అనిపిస్తుంది.
అవును.
వీళ్ళు ఎట్లా కనిపిస్తారు అంటే అది తోపులు ఇల్లు అన్నట్టు ఉంటుంది, కానీ వీళ్ళు చేసేది చెత్త.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసినంత వరకు చెత్త ఇది.
ఓకే. ఇప్పుడు ఏదైతే మీరు ఒకటి ఇంకోటేంటంటే ఆ మనోడున్నాడుగా, రాజు స్మైలీ డేంజర్ అది ఉందిగా.
పిచ్చి లంజ కొడుకాడు, వానికి ఎందుకు అంత ఫేమ్ కూడా నాకు తెలియదు. వానికి మాట్లాడ డేంజర్ రాజు స్మైలీ 1 2 3 వాడే కదా.
డేంజర్ రాజు స్మైలీ అని పేరుంది. ఆ! అవును. <chuckles> అదే. ఆ! సో, మనోడికి 'బిగ్ బాస్' పంపిస్తారా మీరు? అంటే నెక్స్ట్ దాంట్లో 'బిగ్ బాస్' వెళ్తాడా మనోడు?
దేనికి పంపిస్తారన్న బిగ్ బాస్ అంటే నాకు అర్థమవుతలేదు. అదే బిగ్ బాస్ అంటే బిగ్ బాస్ హౌస్ అంటే అంత చిల్లరగా కనిపిస్తుంది అన్న, నాకు అర్థమవుతలేదు.
ఆ!
ఈ చిల్లర నా కొడుకులను తీసుకుపోయి ఆడ పెట్టేయడానికి
హ్మ్.
బిగ్ బాస్ దేనికి పంపిస్తారన్న?
ఇప్పుడు
వాడు ఏం చేసిండని పంపిస్తాడు?
అంటే మనోడు రైతుల గురించి చెప్తాడా ఏదో పెట్టాడుగా.
అని ముఖంలో మొడ్డ వాడు దేనికోసం చెప్పిండన్న వాడు?
ఆ!
చెప్పు, వాడు ఒక డైలాగ్ నువ్వు చెప్పు ఒకసారి నువ్వే ఆ డైలాగ్ ఇప్పుడు మాట్లాడాలని తెలియదు కానీ వాడు ఒక్క మాట్లాడే డైలాగ్ వాడు ఏం మాట్లాడతాడు వానికే తెలియదు.
హ్మ్. <chuckles>
ఇప్పుడు నేను కూడా మస్తు మాట్లాడుతున్నా, ఇప్పుడు నేను కూడా చేస్తున్నా, ఏం చేస్తున్నా, ఇప్పుడు సమాజంలో ఉన్న ఈ చెత్తనా కొడుకులు అందరినీ క్లీన్ చేస్తున్నా.
హ్మ్. అవును.
మరి నన్ను కూడా పంపిరు, మళ్ళీ నేను కూడా పోతా.
హ్మ్.
పల్లవి ప్రశాంత్ ఎట్లా పంపారు? పల్లవి ప్రశాంత్ ఏం చేసిండా నాకిరికి? ఏం చేయలే.
హ్మ్.
ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా చెప్పిన పల్లవి ప్రశాంత్ గురించి, మరి ఇంకేం చేసిండని?
అవును. సో, ఏంటంటే ఇప్పుడు మనోడు బాగా హైప్ అవుతున్నాడు కదా! నెక్స్ట్ 'బిగ్ బాస్' హౌస్‌కి నా పేరు రావాలి.
ఎవరు?
రాజు స్మైలీ డేంజర్.
వాడికి రాదు, వాడు పోడు.
హ్మ్. హ్మ్.
అది బిగ్ బాస్ షో అంటే పిచ్చకుండ షో అనా అది?
ఆ!
మరి
సో, ఈయన్ని చూసి చాలా మంది ఒక మోడల్స్, మోడల్స్ అంటున్నారు. ఒక యాక్చువల్ మోడల్ కూడా వాళ్ళు చెప్పుకోరు నేను మోడల్స్ అని.
మోడల్
యాక్చువల్ మోడల్స్. ఏదైతే వీరు ఫేస్‌బుక్ రాజు మోడల్ అని మోడల్, మోడల్ అసలు ఆ మోడల్‌కే వాల్యూనే తీస్తున్నారు కదా బ్రో వీళ్ళందరూ.
వాళ్ళు మోడల్స్ కాదన్న, వాళ్ళు మోడల్స్ అంటే దేన్ని అంటారు? అవును తీస్తున్నారు, చప్రిగాళ్ళు అంటారు కదా, మోడల్స్ అని అర్థం చప్రిగాళ్ళే కదా.
చప్రి. ఆ! అవును. కలర్ హెయిర్స్ పెట్టుకొని ఆ!
అది మరి వాళ్ళు చప్రిగాళ్ళు అంటారు అంతే.
వాళ్ళందరూ
వాళ్ళని మోడల్స్ అన్నారు, చప్రి అంటారు నాకు తెలుసు నా భాషలో అయితే.
హ్మ్. మీ భాష చప్రి అని అంటారు.
బేకార్ చిల్లరగాళ్ళు, గాంజా గాంజా ఏమంటారు, గంజటి కొడుకులు అంటారు.
హ్మ్. వాళ్ళు మీరెప్పుడైనా ట్రోల్ చేసారా?
ఐడియా ఉందన్న?
తెలీదు. గంజేటి?
గంజట్టి కొడుకులు అంటారు అలాంటి వీళ్ళే వాళ్ళు.
ఆ! <chuckles> ఆ! సో, ఇప్పుడు ఏదైతే మొన్నటిదాకా ఇప్పుడు యువ సామ్రాట్ అన్న గారు ఉన్నారు.
యువ సామ్రాట్ అన్న రవిశంకర్.
రవిశంకర్ యెస్.
అవును,
ఆయన హర్ష సాయి మీద ఒక టార్గెట్ ఏసారు. టార్గెట్ గాని, ఇంకోటి గాని, ఇంకోటి గాని ఏదైతే
అది టార్గెట్ అని అయితే నేను చెప్పానన్న. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా మందికి ప్రాబ్లం వచ్చింది, చాలా మంది చనిపోతున్నారు.
హ్మ్.
ఇందాక కూడా చెప్పినా మీకు, బెట్టింగ్ యాప్ మీద చాలా మంది చనిపోతున్నారు.
హ్మ్.
నిజమే, అది మనం కూడా చూస్తున్నాం.
అవును.
ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ఒకడు వచ్చి ఇప్పుడు నా మీద నమ్మకంతో నేను అడిగిరు, మీరు ప్రమోషన్ ఎందుకు చేయలేదని. ఇప్పుడు నా ఫాలోవర్స్ ఉన్నారు, నా ఫాలోవర్స్ గిట్ట నేను వచ్చి నేను చెప్తాను, ఒకవేళ 20 మంది అయితే వింటారు కదా, విని డబ్బులు స్పెండ్ చేసుకొని వాళ్ళు వేసుకొని ఫస్ట్ టైం వస్తుంది, సెకండ్ టైం ఓడిపోయినప్పుడు నన్ను తిట్టుకుంటారు.
హ్మ్. అవును. హ్మ్.
సో నాకు వద్దనుకొని నేను ఆ ప్రమోషన్స్ అనేటివి ఏం చేయలేదు.
హ్మ్.
ఒకవేళ క్లాస్ చేయాలని నాకు కోరిక లేదు, నేను అందుకే చేయలేదు ప్రమోషన్స్.
హ్మ్.
నెక్స్ట్ ఏంటంటే హర్ష సాయికి ఎందుకు టార్గెట్ అని అయితే నేను చెప్పనన్నా.
హర్ష సాయి ఏం చెప్పాడంటే, ఎప్పుడో 2 సంవత్సరాల క్రితం చేసిన బెట్టింగ్ యాప్స్ గురించి ఇప్పుడెందుకు మాట్లాడుతున్నారు?
సరే, ఇప్పుడు హర్ష సాయి అంటే ఎంత ఫేమస్ అన్న ఒక మాట.
హ్మ్.
ఇప్పుడు ఆయన మాట విని ఎంతో మందికి హెల్ప్ చేసిండు, ఈయన చెప్పేది నిజమే కావచ్చు
హ్మ్.
అని మీరు కూడా నమ్ముతా, నేను కూడా నమ్ముతా, అంతేనా అన్న?
హ్మ్.
అందుకే నమ్ముతారు అని చెప్పడానికి ఆయన చెప్తుండు యువ సామ్రాట్.
ఓకే. యువ సామ్రాట్. ఇప్పుడు ఏదైతే ఆయన హర్ష సాయిని టార్గెట్ చేసారో, ఇప్పుడు టార్గెట్ చేయడం కరెక్ట్ అంటారా?
అంటే ఇప్పుడు ఇప్పుడే ఊపు వచ్చింది అన్న, ఊపు వచ్చినప్పుడు ఏదన్నా వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది ఒక్కడే ఫైట్ చేస్తుండే. ఇంతకుముందు మాయా ఇన్ యుఎస్ అని చెప్పి ఫస్ట్ ఫైట్ చేసింది తను.
ఆ! ఓకే.
మాయా ఇన్ యుఎస్ అని చెప్పి ఫస్ట్ ప్రమోట్, I mean ఈ బెట్టింగ్ యాప్స్ నుండి బ్యాన్ చేయాలి అని చెప్పింది ఫస్ట్ అతను.
హ్మ్. ఓకే.
ఆయన ప్లేస్ నుంచి రామాబాయ్ the Ramabai అని చెప్పి వచ్చిండు.
హ్మ్.
వాడు అంతవరకే, ఎందుకంటే యూఎస్ నుండి మాట్లాడుతుండు కాబట్టి అది బెస్ట్. కానీ కొట్లాడిందంటే ఎక్కువ కొట్లాడిందంటే మాయా ఇన్ యూఎస్.
ఓకే.
నా అన్వేషణ నా అన్వేషణ ఏం చేయలేదా?
సాయిదీప్.
అది మనోడు కూడా.
మన ఇంతకుముందు విజయ్ వాళ్ళతో వీళ్ళతో కొట్లాడినప్పుడు నాన్ వేష్ సైలెంట్ అయిపోయిండు, కామ్ అయిపోయిండు.
అవును. అవును.
బట్ దానికంటే ముందు నుంచి కొట్లాడింది సాయిదీప్ అని చెప్పి మాయా ఇన్ యుఎస్ అను, తన ఐడి పేరు మాయా ఇన్ యుఎస్.
ఓకే.
తను కొట్లాడి వీళ్ళంతా ఎవరైతే the Ramabai ఉన్నాడో ఈయన వీళ్ళందరూ కొట్లాడిర్రు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు ప్రెజెంట్ ఇప్పుడు ఏదైతే గలీజ్‌గా ట్రోల్ చేసేవాళ్ళు ఎవరు? I mean గలీజ్‌గా వీడియోస్ చేసేవాళ్ళు ఎవరు బ్రో? ఇప్పుడు ప్రెజెంట్ మీరైతే మీరు ట్రోల్ చేస్తున్నారు కాబట్టి.
అన్న ఇగో అన్న, ఇప్పుడు ప్రజెంట్గా చేసేటోళ్ళు ఎవరు అంటే ఇది నేను శ్యామ అని చెప్పిన చూడు, ఆడపిల్లలు ఇద్దరు కలిసి నాగా శ్యామ అని చెప్పి ఉంటారు.
ఏం చేస్తున్నారు?
వాళ్ళకి ఎన్ని ట్రోల్ చేసిన వాళ్ళంతా డబుల్ మీనింగ్ డైలాగ్. మీ పాయింట్లో ఏముందంటే ఏం చెప్పాలన్న వాళ్ళకి. ఇప్పుడు స్వాగ్ గర్ల్స్ ఉంది, స్వాగ్ గర్ల్స్ అనేది ట్రోలింగ్ బంద్ చేసింది,
ఓకే. ప్రమోట్ చేస్తుంది.
ప్రమోట్ చేస్తుంది, దాంట్లో టాలెంట్ చూపిస్తుంది అంతే.
హ్మ్. హ్మ్. అంతే ఇంకేం లేదంటారా స్వాగ్ గర్ల్స్‌ది?
అంటే టాలెంట్ చూపిస్తుంది అన్న. ఒక దాంట్లో ఇప్పుడు నేను ఎట్లా మాట్లాడాలో తెలియదు, నేను చెప్తున్నాను.
రా మాట్లాడండి.
ఒక దాంట్లో ఏమో చిన్నగా ఉంటే ఒక దాంట్లో పెద్దగా అనిపిస్తుంది.
హ్మ్.
నేను చూసినాను కాబట్టి నాకు తెలుసు. నన్ను అన్నా అన్నది, బట్ ఆ పిల్ల వెళ్ళే రూట్ ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదని నేను చెప్పడం.
ఓకే.
నీ టాలెంట్ ఉంటే మంచిగా నీట్గా మంచిగా వేసుకొని బట్టలు మంచిగా వేసుకొని చేసుకోవాలి.
హ్మ్.
ఆల్రెడీ వేదాంత్ కూడా అడిగిండు కదా, అదే క్వశ్చన్ నేను కూడా చెప్పేది.
అవును. ఓకే. ఇంకోటేంటంటే ఇప్పుడు మీరు ట్రోలింగ్ ఏదైతే మీరు స్టార్ట్ చేసారో మీ బ్యాచ్ ఎంతమందున్నారు? ఏదైతే మీరు మీ తోటి ట్రోలర్స్ ఉంటారు కదా!
బ్యాచ్ అంటేనా నేను, విజ్జు, చందు మేమందరం ట్రోలర్సే కదన్నా.
హ్మ్.
మేమందరం ట్రోలర్సే, మేమందరం కలిసి ట్రోల్ చేసినాం ఇంతకుముందు.
హ్మ్.
మేము ఒక 11-12 మెంబర్స్ ఉండే, వెంకీ, శాండీ వీళ్ళందరం ఒక 11-12 మెంబర్స్, కుమార్ కలేజా కానీ నవీన్ వీళ్ళందరం ఉండే.
హ్మ్. హ్మ్.
మేమందరం ట్రోలర్స్ బ్యాచే ఇది మొత్తం.
ఓకే. ఓకే. సో, నాకు ఫైనల్ క్వెషన్ ఏంటంటే ఇంకా ట్రోలింగ్ మీరెప్పుడు బంద్ చేస్తారు?
మొత్తం మారిన తర్వాత బంద్ చేస్తాను.
మారుతారని మీకు ఆసుందా? మీరు మారుస్తారని మీకు నమ్మకం ఉందా?
ఉండు ఇంకో అన్న మారుస్తా ఖచ్చితంగా, టైం ఏం పట్టదు, దొరకదు కదా నా కొడుకులు ఎట్లా అంటే అడ్రస్ చెప్పరు, అడ్రస్ చెప్తే సీదా పోయి గుద్ద వాళ్ళు తెంగి సీదా మార్చేసుకుంటారు.
టైం పట్టిద్దా? హ్మ్. ఎందుకని సార్? ఎందుకు మీకంత అగ్రెషన్?
నాకు నచ్చుతలేదన్న నాకు.
మీకు నచ్చాలని ఇప్పుడు మీకు నచ్చకపోతే ఎళ్లి కొట్టేస్తారా?
అన్నా నేను ఇంతకు ముందే చెప్పిన, ఇప్పుడు నేను కూడా ఉన్నా అన్న, నీ ప్రైవేట్ ఖచ్చితంగా నీ ప్రైవేట్ ప్లేస్లో నువ్వు ఏమన్నా చేసుకో, పబ్లిక్ ప్లాట్ఫామ్లో చెత్తగా చెయ్యకు, బస్ అంతే.
అది కాదు. మీకు నచ్చకపోతే ఎళ్లి కొట్టేస్తారా? ఎందుకని? హ్మ్. హ్మ్. అంటే దానికి Instagram రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళున్నారుగా ఆ డిపార్ట్‌మెంట్ ఉంది.
వాళ్ళు ఏం చేస్తున్నారన్న మరి ఇప్పుడు ఎవరు ఆపిర్రు? ఇప్పుడు నేను ఇంతకుముందు కూడా చెప్పిన మీకు, డైపర్ వేసుకొని గడద్దు గడద్దున్నాడు వాడు, వచ్చి మంట కింద పెట్టుకొని ఇట్లా ఆడుతుండ్రు.
హ్మ్. హ్మ్.
మా నాపిండా తప్పే కదా.
అవును.
పబ్లిక్ ఇలా లేడీస్ చూస్తున్నారు, ముఖ్యంగా చెప్తున్నా నా చెల్లె వాళ్ళు, నా అక్క వాళ్ళు,
హ్మ్.
వీళ్ళు చూస్తున్నారు. వాళ్ళకి చూసి వాళ్ళు నార్మల్గా వాళ్ళు చూస్తున్నారు. పేరోడు ఎవడో ఉన్నాడు, ఆడు మట్టి తిని, పల్లవి ప్రశాంత్ మట్టి తిన్నాడని ఇంకొకడు కూడా మట్టి తిన్నాడు, నన్ను కూడా బిగ్ బాస్కి పంపించమంటున్నాడు.
హ్మ్.
అంటే ఒక్కరి ద్వారా ఒకడు చెడిపోతుండు కానీ దీనికి ఇంకేం లేదు.
హ్మ్.
అది నేను అందుకే చెప్తున్నా. అరే చేయండి మంచిగా. నేను ఏం చెప్తున్నా అంటే ప్రతి దాంట్లో ప్రతి ఇంటర్వ్యూలో నేను చెప్పేది ఏంటంటే అరే మంచిగా చేసేటోళ్ళని ఎంకరేజ్ చేయరు, ఈ చెత్తనా కొడుకుని వదిలేసేయరు, లేకపోతే బ్లాక్ చేసి పడేసేయరు.
హ్మ్.
ఇప్పుడు మీరు కూడా నన్ను అడగొచ్చు బ్లాక్ చేయండి, నేను బ్లాక్ చేస్తాను. నా ఇంకా నా దోస్తులు ఉంటారు, అమ్మాయిలు ఉంటారు, అక్క వాళ్ళు ఉంటారు, చెల్లె వాళ్ళు ఉంటారు, అమ్మ వాళ్ళు ఉంటారు, ఆఖరికి ముసలోళ్ళు కూడా చూస్తారు ఏంద్రా బాయ్ ఇది అని, ఆడపిల్లలు ఎంత గలీజ్గా మారిర్రా అని.
హ్మ్.
అన్ని రకంగా ఇన్స్టా చిన్న చిన్న పిల్లలన్నా, చిన్న పిల్లలు చెడిపోతుర్రు తెలుసా.
హ్మ్.
చిన్న చిన్న 6th class పిల్లలు వాళ్ళు చెడిపోతారు. లవ్లు, కిస్సులు, I love యూలు అనుకుంటా మాట్లాడుతారు వాళ్ళు.
హ్మ్. ఇప్పుడు ప్రెజెంట్ ఎవరున్నారు బ్రో ఇన్‌స్టాలో ఎక్కువ బాయ్స్ ఎక్కువ ఇలాంటి డబుల్ మీనింగ్ ఎక్కువ ఎక్కువ ఏదైతే మీరు ట్రోల్ చేస్తున్నారో, మీరు ట్రోల్ చేసే బ్యాచ్‌లో బాయ్స్ ఎక్కువున్నారా? గర్ల్స్ ఎక్కువున్నారా?
గర్ల్స్ ఎక్కువ ఉన్నారు అన్న, గర్ల్స్ ఎక్కువ ఉన్నారు.
గర్ల్సే ఎక్కువున్నారు.
బాయ్స్ వరవే ఓకే. ఇప్పుడు ఈ పిచ్చకుంట్ల వాళ్ళు ఉన్నారు కొంతమంది, రూపాయలు బాలుగాడు, వైజాగ్ సత్యగాడు, వీళ్ళైతే బంద్ అయిపోయింది ఆల్మోస్ట్, అయితే చాలా వరకు బంద్ అయింది, కంట్రోల్ అయ్యారు.
అవును. కంట్రోల్ అయ్యారు. హ్మ్.
దేనికి కంట్రోల్ అయ్యారు? దెంగులు దెంగుతారు గట్టిగా ఇంకల నుంచి, దానికోసం వాళ్ళు ఆగిపోయారు.
హ్మ్. ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు? ఏదైతే మీరు గర్ల్స్ పర్సెంటేజ్ ఎక్కువుందన్నారు కదా! వాళ్ళు ఏజ్
గర్ల్స్ పర్సంటేజ్ అంటే వాళ్ళు చేసే వీడియో బట్టి, వాళ్ళు మాట్లాడే మాట బట్టి, వాళ్ళు అదే మాట మాట్లాడితే వాళ్ళకి అదే మాటకి రిప్లై ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.